Hello beautiful ladies, welcome to Venkata Sai Collections wholesale. మరొక హోల్సేల్ ప్రైజెస్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి. ఇప్పుడు మనం చూస్తున్న sarees కలెక్షన్ లెనిన్ sarees అండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్గా చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకన్నా చాలా బాగుంటుందండి. శారీ మొత్తం ఇలా వస్తుందండి. ఇవి కూడా మనకి వితౌట్ బ్లౌజ్ కాన్సెప్ట్లోనే వస్తుంది, అది మాత్రం గమనించండి. Price just four hundred rupees మాత్రమే అండి. ఇది పళ్ళు పార్ట్. పళ్ళు చూసారా, చాలా బాగుంది. శారీ మొత్తం ఇలా వస్తుంది. కింద పైన బార్డర్స్ అనేవి జెరీ వీవింగ్ అండి. వితౌట్ బ్లౌజ్ కాన్సెప్ట్ వస్తుంది. Sari just four hundred rupees మాత్రమే. నెక్స్ట్ శారీ చూద్దాం. చూడండి, మంచి డిజైనర్ వేర్ అండి. మంచి బొటిక్ స్టైల్లో వచ్చే sarees ఇవన్నీ. జెరీ వీవింగ్ వస్తుంది కింద మాత్రం. ఆల్ ఓవర్ శారీ ఇలా వస్తుంది. మంచి బ్లౌజెస్ తోటి మనం పేరప్ చేసుకుంటే మాత్రం sarees అనేవి ఎక్సలెంట్గా ఉంటాయండి. ఇవన్నీ వితౌట్ బ్లౌజ్ కాన్సెప్ట్లోనే వస్తుంది. ఇప్పుడు పళ్ళు పార్ట్ చూద్దామండి. పళ్ళు చూసారా ఎంత క్లాసీగా ఉందో, చాలా బ్యూటిఫుల్గా ఉందండి పళ్ళు అయితే. శారీ మొత్తం ఇలా వస్తుందండి. జస్ట్ ఫోర్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. ఇప్పుడు నెక్స్ట్ శారీ చూద్దాం. ఇవన్నీ సింగిల్ పీసెస్ అండి. చాలా అంటే చాలా క్లాసీ లుక్ వస్తున్నాయి కదా, చూస్తుంటేనే నాకే చాలా బాగా నచ్చుతుంది. మన దగ్గర సింగిల్ ఐటమ్ మాత్రమే ఉందండి. ఎవరికైనా కావాలంటే మాత్రం ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇది శారీ మొత్తం ఇలా వస్తుందండి, డిజైనర్ పీస్. ఇది పళ్ళు పార్ట్. పళ్ళు పార్ట్ అనేది ఇలా వస్తుంది. వితౌట్ బ్లౌజ్ వస్తుంది, బ్లౌజ్ అయితే రాదు. And sari cost just four hundred rupees, shipping extra అండి. నెక్స్ట్ శారీ చూద్దాం. ఇది ఇంకో శారీ అండి. బార్డర్ ఇలా వస్తుంది, శారీ ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. ఇప్పుడు మనం బ్లౌజ్ ఎలా, బ్లౌజ్ అయితే లేదండి దీనికి. ఇప్పుడు చూపించే sarees దేనికి బ్లౌజ్ అనేది లేదండి. జస్ట్ మీరు డిజైనర్ జాకెట్ తీసుకుంటే మంచి శారీ మీకు ఇదవుతుంది. ఫ్యాబ్రిక్ లెనిన్ వస్తుందండి. ఆల్ ఓవర్ శారీ శారీ ఇలా వస్తుంది. ఇవి బార్డర్స్, కింద పైన బార్డర్స్ అనేవి ఈక్వల్గా వస్తాయి. జస్ట్ ఫోర్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే అండి, షిప్పింగ్ ఎక్స్ట్రా. ఇలాంటి హోల్సేల్ కలెక్షన్స్ మీకు ఇంకా కావాలి అంటే తప్పకుండా మన ఛానల్ని subscribe చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you.